Mini ప్రపంచానికి స్వాగతం అండి. ఈరోజు CPS రాష్ట్ర అధ్యక్షులు పఠాన్ బాజీ గారి దగ్గరికి రావటం జరిగింది. ఉద్యోగులు మరి వారికి రావాల్సిన బకాయిల గురించి మరి తీవ్రంగా చర్చిస్తూ ఉన్నారు. సుమారు ముప్పై మూడు వేల కోట్లు లేదా ముప్పై ఐదు వేల కోట్లు ప్రభుత్వం మరి బకాయిలు పడిందని చెప్తూ ఉన్నారు. దీని మీద ఉద్యోగుల్లో అనేక రకాలైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఆ విషయాల గురించి కూలంకషంగా మాట్లాడి అసలు ఉద్యోగులు ఏమనుకుంటున్నారు, వారి హృదయాల్లో ఉన్న ఆందోళన ఏమిటి అనే విషయాలను మరి తెలుసుకునేందుకు బాజీ గారి దగ్గరికి రావటం జరిగింది. వారితో మాట్లాడు. నమస్తే అండి.
నమస్కారం సార్.
అసలు ఉద్యోగులకి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రభుత్వమైనా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ లేకపోతే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం కానీ, అసలు ఎంత మేరకు బకాయిలు ఉన్నాయి, ఏ రూపేణ ఆ బకా మీకు చెల్లించాలి, అసలు ఏ ఏ ఏ ఏ అంశాల మీద ఆ బకాయిలు?
ముందుగా మినీ ప్రపంచ వీక్షకులకు, అలాగే గత ఏడు సంవత్సరాల కాలం నుంచి తమ న్యాయమైన ధర్మమైన రావాల్సినటువంటి హక్కులు బకాయిలు రాక ఇబ్బంది పడుతూ ఎవరితో చెప్పుకోవాలో తెలియక మానసిక వేదనకు గురవుతూ అనేకమైనటువంటి ఆర్థిక సంబంధమైన సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మీరు అడిగినటువంటి ప్రశ్న దాదాపుగా ఈ రాక్షస క్రీడ అనేటటువంటిది, అంటే ఉద్యోగులకు పెద్ద ఎత్తున బకాయిలు పెట్టడం అనేది నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిది కంటే ముందు లేదు. ఈ ఆరేడు సంవత్సరాల కాలంలోనే ఇది ఎంత స్థాయికి చేరిందంటే ఉద్యోగం చేసేటటువంటి ప్రతి ఉద్యోగి, ఉద్యోగ పదవ ఉద్యోగ విరమణ తీసుకున్నటువంటి ఉద్యోగులు కూడా, అంటే పెన్షనర్స్ కూడా మానసికంగా కుంగిపోయేటటువంటి దశకి చేరుకుంది. ఎందుకు కుంగిపోయే దశకి చేరుకుందని నేను అంటున్నానంటే ముప్పై మూడు వేల కోట్ల రూపాయల నుండి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వము ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు బాకీ ఉంది అని సాక్షాత్ ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో ప్రకటన చేశారు. ఈ సందర్భంగా నేను ఇంకొక అంశాన్ని గురించి కూడా తెలియజేయ చేయదలుచుకున్నా. అదేంటంటే ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు కేవలము బిల్లులు పెట్టి, అంటే మాకు ఎంత ఇవ్వాలని క్లెయిమ్ చేసుకున్నటువంటి మాత్రమే, ఇంకా ఆ క్లైమింగ్లోకి రానటువంటివి మనం అప్లై చేసుకున్నటువంటి డబ్బులు చాలా ఉన్నాయి. అంటే దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అనుకుందాం. సంవత్సరానికి లక్ష కోట్ల రూపాయలు వచ్చేటటువంటి ఆదాయం వచ్చే మన రాష్ట్రంలో, మన మన రాష్ట్రం మొత్తం ప్రభుత్వ ఆదాయము లక్ష కోట్ల రూపాయలు దాదాపుగా. ఒక సంవత్సరం మొత్తం లక్ష కోట్ల రూపాయల ఆదాయం వస్తే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు కేవలం ఉద్యోగస్తులకు బాకీ ఉంది అంటే ఇది ఎప్పటికి తీర్చాలి, ఎలా తీర్చాలి, ఎవరు తీర్చాలి? మూడో రెండో అంశం, మేము ప్రభుత్వం దగ్గర కొంత రుణాన్ని తీసుకుంటూ ఉంటాం. అది ఫెస్టివల్ అడ్వాన్స్ అను, లేకుంటే కార్ అడ్వాన్స్ అను, లేకుంటే పిల్లలకు ఈ రకరకాలైనటువంటి అడ్వాన్సులు తీసుకుంటాం. దానికి ప్రతి నెల కటింగ్ పెడతారు. మనం తీసుకున్నటువంటి డబ్బులకు ప్రపోర్షనేట్గా అది మొత్తం ఎప్పటికీ చెల్లుబాటు అవుతాయో చూసుకొని మరి ప్రతి నెల దానికి సంబంధించినటువంటి వడ్డీతో సహా మరి కటింగ్ పెట్టుకోవడం అనేది జరుగుతుంది. అలాగే బ్యాంకులు అయితే మీరు తీసుకున్నటువంటి రుణానికి గ్యారంటీగా మా ఇల్లు, స్థలమో, పొలమో ఏదో ఒకటి బంగారమో తాకట్టు పెట్టుకొని వాళ్ళ దగ్గర గ్యారంటీ పెట్టుకొని ఇస్తారు. ఇప్పుడు మా బతుకులు ఏంటి అసలు? ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు బాకీ ఉంది అని మనం చెప్పుకుంటూ ఏదో మేడి పండు అన్నట్లుగా మా పండు చూడండి ఎంత బాగుందో అని అనుకుంటున్నాం. కానీ ఈ పండులో నుంచి నిజంగా మేము వాస్తవంగా తినగలిగేటటువంటి అవకాశం అయితే మాకైతే కనిపించట్లా. కొందరు రకరకాలైనటువంటి మార్గాలను సూచిస్తూ ఉన్నారు ప్రభుత్వానికి. అంటే ఈ ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలను ఏ విధంగానూ ఒక్కసారిగా ఈ ప్రభుత్వము తన హయాంలోనే ఐదు సంవత్సరాల కాలంలో చెల్లించే అవకాశం అయితే కనుచూపు మేరలో అయితే మాకు కనిపించట్లేదు. ఏదైనా అద్భుతం జరిగితే మనం చెప్పలేము. నేనేమంటానంటే వీళ్ళు సూచించినటువంటి మార్గాలన్నీ కూడా ఓకే, బాగానే ఉన్నాయి. అయితే క్రింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు మాత్రం ఇవన్నీ కూడా ఏదైతే ఉద్యోగులు, ఉపాధ్యాయులకు రావాల్సిన ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, వీటి మొత్తాన్ని కూడా ఏమంటారు వాటిని, మాకు రావాల్సిన బకాయి మాఫీ జరుగుతుందా అని చెప్పి ఆందోళనతోటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. ఏంటి మాఫీ అంటే, గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారు రైతులు రుణమాఫీ చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా కొంతమందికి రుణాలు ఇచ్చేసి వాళ్ళు తీర్చలేనటువంటి పక్షంలో రుణమాఫీలు చేశారు. అలాగే మన దేశం మొత్తం మీద చూసినట్లయితే చాలా పేదవాళ్ళు అయినటువంటి సుజనా చౌదరి గారు కానీ, సీఎం రమేష్ గారు కానీ, మన సుబ్బిరామిరెడ్డి గారు కానీ, విజయమాల్యా కానీ, అంబానీ కానీ, అదానీ కానీ, వీళ్ళ మొత్తానికి కూడా గత ఏడు సంవత్సరాల కాలంలో ఏడు ప పదహారు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగింది. వీళ్ళందరూ కూడా చాలా పేదవాళ్ళు కాబట్టి వాళ్ళు కట్టలేనటువంటి పరిస్థితుల్లో పాపం ఆత్మన్యూనతా భావంతో మరి ఐపీ పెట్టినటువంటి సందర్భంలో వాళ్ళకి రుణమాఫీ చేశారు. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక విచిత్రకరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేంటంటే తీసుకున్నటువంటి డబ్బులకు చెల్లించలేనటువంటి పక్షంలో చేసేటువంటి రుణమాఫీని మాకు బకాయిల మాఫీ జరుగుతుందేమోనని చెప్పేసి ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, పెన్షనర్సు ప్రతిరోజు టెన్షన్ తోటి, అంటే ఈ ప్రకటన ఎవరైనా చేస్తారేమో. ఎందుకంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఏ ప్రభుత్వం అడగకుండానే, ఏ ప్రభుత్వ పెద్దలు అడగకుండానే మేము ఒక రోజు మా జీతము మీకు ఇస్తున్నాము, బేసిక్ ఇస్తున్నాము, డిఏ ఇస్తున్నాము, ఏదో మొత్తానికి చాలా ఉదారంగా మరి ఏమంటారు వాటిని విరాళాలు ప్రకటించేటటువంటి జేఏసీ నాయకులు కావచ్చు, రా మన సంఘాల నాయకులు కావచ్చు, మన రాష్ట్రంలో ఉన్నారు. పోటీపడి ఒక నాయకుడు ఇస్తే మరొక నాయకుడు కూడా పోటీపడి దాని గురించే ఇచ్చింది ఒకటే డబ్బులు, ఉద్యోగస్తుల నుంచి వాళ్ళు ఇచ్చింది ఆ ఇచ్చినటువంటి ఏమంటారు దాన్ని ఏదో తుఫాను వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి విరాళము, ఈయన ఒక చెక్ ఇచ్చాడు, ఆయన ఒక చెక్ ఇచ్చాడు, ఏమో అంతా మొత్తం రెండు సార్లు ఇచ్చారా, రెండు సార్లు కట్ చేశారా?
విరాళం
ఒకరోజు జీతాన్ని ఆయన ఇచ్చాడు, ఈయన కూడా ఇచ్చాడు, ఇంకొకడు కూడా ప్రకటన చేశాడు. అంటే ఏంటి అసలు ఇది? అంటే ఇచ్చేటటువంటి దాంట్లో పోటీ పడి ప్రకటించారు, బాగానే ఉంది. ఇప్పుడు తీసుకొచ్చేటటువంటి దాంట్లో ఎవరు పోటీ పడటం లేదు. నోరెత్తి మాట్లాడడానికి కూడా చాలా భయపడతా ఉన్నారు. మీకు చూసుకున్నట్లయితే రెండు మూడు నెలల క్రితం వరకు ప్రభుత్వం మీద ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు అగ్గి మీద గుగ్గిలం అయిపోయి అసలు ఈ ప్రభుత్వం మాకు చాలా అన్యాయం చేస్తుంది, గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలని కొనసాగిస్తున్నారని చెప్పేసి మాట్లాడారు చాకచక్యంగా. జేఏసీల సంఘాల నాయకులు చాలా చాకచక్యంగా కొండను తవ్వి ఎలుక తోకలో ఈక బీకినట్లుగా మరి ఒక డిఎస్ సాధించారు. అది కూడా పెద్ద హైడ్రామా. ముందు క్యాబినెట్ సబ్ కమిటీతో మీటింగ్, తర్వాత సిఎస్ గారితో మీటింగ్, తర్వాత ఫైనల్గా సీఎం గారితో మీటింగ్. ఈ రకంగా పిఆర్సీ ఇచ్చేటటువంటి సందర్భాల్లో కూడా ఇప్పుడు జరగల. ఇంత హైడ్రామా చేసి ఇంత హైప్ క్రియేట్ చేసి వాళ్ళు సాధించింది ఒక డిఏ. దాని గురించి మనం ఇదివరకే మాట్లాడుకున్నాం. అయితే అది సాధించిన తర్వాత ఇక చాలు ఉద్యోగస్తులకు చాలా తృప్తికరంగా ఉన్నారనే విధంగా ఈ రోజు వరకు కూడా ఏ నాయకుడు సరైన విధంగా స్పందించకపోవడం అనేది ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు గమనించలేదని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారేమో. నేను అనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే ప్రభుత్వాల పట్ల ఉదారంగా వ్యవహరించేటటువంటి జేఏసీ నాయకులు ఉద్యోగస్తులు, ఉపాధ్యాయుల పట్ల, పెన్షనర్ల పట్ల ఉదారంగా వీళ్ళు వ్యవహరించినటువంటి దాఖలాలు గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా లేవు, లేవు, రావు. ఎందుకంటున్నానంటే ఒక జేఏసీ ఒక రాజకీయ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళతోటి అంటగాగటం, ఇంకో జేఏసీ నాయకుడు ఇంకో రాజకీయ పార్టీ వచ్చినప్పుడు వాళ్ళతోటి అంటగాగటం, ఒక రాజకీయ పక్షం అధికారంలోకి వచ్చినప్పుడు సంఘాలన్నీ కూడా వాళ్ళ దగ్గరికి పోలోమని పోయి మేము మారిపోయామండి, మేము మీతో పాటు ప్రయాణం చేస్తామని చెప్పేసి వాళ్ళతోటి ప్రయాణం చేయడం గమనిస్తున్నటువంటి విషయాలే. కాబట్టి చెప్ప మనం ఈ విషయం జరగదు అని చెప్పడానికి అవకాశం లేదు. ఏంటంటే మాకు రావాల్సిన బకాయిలు కూడా మాఫీ చేస్తూ ఏదో ఒక రోజు ఈ జేఏసీ నాయకులు, సంఘాల నాయకులు సీఎం గారికో లేకుంటే డిప్యూటీ సీఎం గారికో లేదంటే లోకేష్ గారికో ఒక లెటర్ ఇచ్చి ఒక ఫోటో దిగటం కోసం వాళ్ళు రాష్ట్రంలో ఉన్న ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల యొక్క గొంతు కోయడానికి కూడా వాళ్ళు ఎక్కడ వెనుకాడనటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ముప్పై మూడు వేల కోట్ల రూపాయల నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు మీరు ఎలా చెల్లిస్తారని రోడ్ మ్యాప్ అడగకుండా చాలా గమ్ముగా నింపాదిగా ఉండి ప్రతి నెల దీనికి రావాల్సినటువంటి లయబిలిటీస్ పెరిగిపోతా ఉన్నాయా, తగ్గిపోతా ఉన్నాయా? ఎక్కడ తగ్గుతాయి? ప్రతి నెల బా బకాయిలు పెరిగిపోతానే ఉన్నాయి కదా.
అంతే కదా, పెరుగుతూనే ఉంటుంది.
రిటైర్డ్ అయిన వ్యక్తికి తన రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు.
డిఏ లే లే పెరుగుదల అంటే దాదాపు నాలుగు డిఏలు ఉంటే ఒక డిఏ ఇచ్చారు. అలాగే ఈఎల్స్ సరెండర్ లీవ్స్ అనేటటువంటివి పోలీస్ సోదరులు, ఈ పోలీస్ సోదరులు ఎప్పుడూ కూడా ఆరు నెలలకు ఒకసారి చక్కగా ఈ ఈఎల్స్ లేకుంటే టీఏలు వాటిని తీసుకుంటూ ఉండేవాళ్ళు. ఈరోజు వాళ్ళ పరిస్థితి కూడా ఏ విధంగా ఉందంటే చాలా అత్యంత దారుణంగా ఉంది. అడిగే నాదుడు లేకుండా ఎవరు కనబడితే వాళ్ళని అడుగుతున్నారు, సార్ కొంచెం అడగండి సార్. ఎవరిని అడగాలి, ఏం అడగాలి, ఎట్లా అడగాలి అర్థం కానటువంటి పరిస్థితి. అడిగే వాళ్ళని ఎవరు కూడా క్లియర్గా అడిగే వాళ్ళని ఎవరు కూడా ప్రభుత్వం ఎంగేజ్ చేయదు. అలాగే ఈ అడిగేటటువంటి నాయకులు, అడగాల్సినటువంటి స్థానంలో ఉన్న నాయకులు ఎవరు కూడా అక్కడికి వెళ్ళి అడగడు. కాబట్టి ఒక లెటర్ ఇచ్చి, అయా మీరు ముప్పై మూడు వేల కోట్ల రూపాయల నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు బాకీ ఉంది మాకు, మీరు అంతా కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉందని మాకు కూడా తెలుసు. ఎందుకంటే రాజకీయ నాయకులు పదే పదే పేపర్ స్టేట్మెంట్, టీవీ స్టేట్మెంట్లు అవే ఇస్తున్నారు.
ఆర్థిక పరిస్థితి
అలాగే ఈ సోకాల్డ్ జేఏసీ నాయకులు, అలాగే పెద్ద పెద్ద సంఘాల నాయకులు కూడా తమ తమ సభల్లో, తమ సంఘాలకు సంబంధించినటువంటి సభల్లో అవే చెప్పుకోవడం అనేటువంటి కూడా జరుగుతూ ఉంది, మా దృష్టికి వస్తూ ఉంది. ఏమని చెబుతున్నారంటే ప్రభుత్వం చెల్లించలేదు, ఇంత డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి చెల్లిస్తుంది, ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఎట్లా వస్తాయి అని చెప్పేసి అడుగుతున్నారు. కరెక్టే, ఎట్లా వస్తాయి? ఎందుకు మరి అంత బాకీ పడేదాకా మీరు లాలూచి పడి ప్రభుత్వాలతోటి ఎందుకు గమనున్నారు? ఈరోజు ఎలా వస్తాయని మీరు ప్రశ్నిస్తున్నారే, ఎందుకు ఆపారని చెప్పేసి మేము మేము ఉద్యోగస్తులు ఉపాధ్యాయుల పెన్షన్ నుంచి ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు రేపు ఏదో సందర్భంలో సీఎం గారిని ప్రసన్నం చేసుకోవడానికో, డిప్యూటీ సీఎం గారిని ప్రసన్నం చేసుకోవడానికో, మీ రాజకీయ భవిష్యత్తు కోసమో ఒక పేపర్ తీసుకెళ్ళి మాకు ఆర్థిక పరిస్థితి మీద చాలా బాధగా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మేము కూడా ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాం, కాబట్టి ఉద్యోగులకు రావాల్సినటువంటి ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు మీరు రుణమాఫీ చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు, ఇక్కడి నుంచి కరెక్ట్గా ఇవ్వండి. ఇప్పుడు అదే కదా మొన్న జరిగింది. డిఏ ఇచ్చేటటువంటి సందర్భంలో కూడా వాళ్ళు చేసినటువంటి పని అదే కదా. కాబట్టి ఇక్కడి నుంచి మాకు డిఏలు కానీ పిఆర్సీలు కానీ కరెక్ట్గా ఇస్తే చాలండి, ఇవి మొత్తం కూడా రుణమాఫీ చేసినా మాకేం ఇబ్బంది లేదని ఎవడో ఒక తలకు మాచినటువంటి వెధవ ఇవ్వడా అని చెప్పేసి ఇస్తాడేమోననే బాధ కూడా, భయం కూడా ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ఈరోజు తీవ్రంగా ఉంది, చర్చించుకుంటున్నారు. మా దగ్గరికి ఆ విషయాలు కూడా వచ్చినాయి.
అంటే ఈ మధ్య మనం చూసింది ఏమిటంటే చాలామంది ముఖ్యమైన రాష్ట్ర నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు, మీరు ఒకవేళ డబ్బులు కనుక ఇవ్వలేని పక్షంలో కనీసం ఇళ్ల స్థలాలన్నా ఇవ్వండి, అంటే ప్రత్యామ్నాయంగా మా బకాయిలకి అనే ఒక ప్రతిపాదన పెట్టారు.
అవును,
వాస్తవానికి అసలు ఇవన్నీ జరిగే అవకాశం ఉందా, అంటే అటువంటి పరిస్థితి ఉంటుందా అని?
మీకు మీ దృష్టికి వచ్చిన విషయం తీసుకొస్తాను. ఈ మధ్యకాలంలో మనకి ఇచ్చినటువంటి మార్చి నెల నుంచి మనకు ఇచ్చినటువంటి సారీ రీసెంట్గా ఇచ్చినటువంటి డిఏ ఏదైతే ఉందో ఆ డిఏ తాలూకు రావాల్సిన ఇరవై నాలుగు నెలల బకాయిలు ఎప్పుడో రెండు వేల నలభైయో సంవత్సరం, రెండు వేల నలభై ఐదో సంవత్సరం రిటైర్డ్ అయ్యేటటువంటి సందర్భంలో ఇస్తామని జీఏ కూడా జీవో కూడా ఇచ్చారు. దాన్ని మళ్ళీ ఉపసంహరించుకున్నారు.
దాన్ని మార్చినట్లున్నా.
నేనేమంటానంటే ఒక డిఏకి సంబంధించిన బకాయిలు ఇచ్చే అంటే బకాయిలు ఇవ్వడానికి కూడా ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వాయిదా వేసినటువంటి ప్రభుత్వాలు మరి ఈ రోజు ముప్పై మూడు వేల కోట్ల రూపాయల బాకీని తీర్చగలిగేటటువంటి ఆర్థిక స్థితి వాళ్ళకు ఉందని అయితే నేను అనుకోవట్లా. దానికి ప్రత్యామ్నాయంగా కొంతమంది మరి ఏదో ఒక మార్గాన్ని వెతుక్కోవాలి కాబట్టి ఇప్పుడు నాకు డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి అవకాశం లేదు, ఏదో మూలిక వైద్యం అని చేసుకోవాలి కదా అనే ఉద్దేశంతో కొంచెం కొంతమంది పెద్దవాళ్ళు ఆలోచించి మరి ఆ ఇళ్ల స్థలాలు ఏదో ప్రతిపాదన చేశారు. నేనేమంటానంటే ఇళ్ల స్థలాలు తీసుకుంటాం బాగానే ఉంది, ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి లిటిగేషన్స్ ఆల్రెడీ అనేకమైనటువంటి సంఘాలు ఇళ్ల స్థలాలు తీసుకొని వాటిని ఆ సంఘాల నాయకులు అటు ఇటు చేసి పెద్ద గొడవలు అయ్యి సుప్రీంకోర్టు దాకా ఆ గొడవలు తీసుకెళ్ళి ఆ గొడవల్లో ప్రభుత్వానికి చాలామంది దగ్గరైపోయి ఎమ్మెల్సీలు అయిపోయి చాలా రకాలైనటువంటి వ్యవహారం జరిగింది. గత ప్రభుత్వం కూడా ఇదే విధమైనటువంటి ఇళ్ల స్థలాల ప్రతిపాదన చేసింది, ప్ర ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం ఇస్తామని చెప్పేసి. అయితే ఫీజిబిలిటీ ఉంటే మంచిదే, ఒక ఒక స్థలం రూపంలో రావడం అనేటటువంటిది మరి మాకు రావాల్సినటువంటి బకాయిలు తీసేయగా మిగతా ఎంతైతే మేము కట్టాలో అది మనం గవర్నమెంట్కి కడితే కాస్త ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఇంకొక చిన్న సజెషన్ ఏంటంటే గవర్నమెంట్కి, ఒకవేళ మీరు స్థలాల రూపంలో ఇవ్వదలుచుకుంటే నో ప్రాబ్లం, మేము welcome చేస్తాం, కానీ ఎప్పటికీ ఎప్పటికి అవుతుంది పని. అలాగే మీరు ఏ విధంగా అయితే మేము తీసుకున్నటువంటి రుణాలకు నెల నెల కట్టించుకుంటారో ఒక ఒక ఈఎంఐ రూపంలో ఎట్లయితే కట్టించుకుంటారో అలాగే ఒక గ్యారంటీకి ఎలా అయితే పెట్టు పెట్టుకుంటారో అట్లా ఒక బాండ్ ఇవ్వండి.
ఈఎంఐ రూపాయన కటింగ్. ఓ ఉద్యోగులకు కూడా బాండ్లు ఇవ్వాలి.
బాండ్ ఖచ్చితంగా ఇవ్వాలి కదా. మరి నాకు రావాల్సినటువంటి డబ్బులు గ్యారంటీ ఏంటి? ప్రభుత్వం దగ్గర ఉంటే ఎప్పటికైనా వస్తుంది, ఎలాగైనా వస్తుంది అనేటటువంటిది ఒక పదిహేను సంవత్సరాల క్రితం మాట. అంటే ప్రభుత్వాలను నమ్మడం నమ్మకపోవడం కాదు ఇది. ప్రభుత్వాలను ప్రభుత్వ విధానాలను ఒక పక్కన పెడితే మా నాయకులు మేమే నమ్మట్లా, మా జేఏసీ నాయకులు కావచ్చు, మా సంఘాల నాయకులు కావచ్చు, దీన్ని ఎప్పుడైనా కానీ సంఘ నాకిచ్చి నాకు ఎమ్మెల్సీ సీట్ ఇవ్వండి అని చెప్పేసి అడుక్కునేటువంటి దౌర్భాగ్యులు ఉన్నారు. కాబట్టి మాకు ఆ భయంతో ఒక బాండ్ ఇవ్వండి, నాకు ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, నాకు ఐదు లక్షల రూపాయలు ఈ రోజే మీరు ఇవ్వండి అంటే ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉందని నాకు కూడా తెలుసు. అందుకోసమే ఒక కాగితం ఇవ్వండి, బ్లాంక్ చెక్, నీకు ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, మేము ఇదిగో దానికి గ్యారంటీగా నీకు బాండ్ ఇస్తున్నాం. ఇస్తే నీకు కుదిరినప్పుడే, మీకు వీలైనప్పుడే పదివేల రూపాయలు ఇవ్వండి, ప్రతి నెల రెండు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు, ఎంతో కొంత అవకాశం ఉన్నంత మాకు వేసి మా మాకు సర్దుబాటు చేస్తే దాంతో మేము తృప్తి పడతాం తప్ప పెరిగిపోతూ ఉన్నటువంటి, అంటే మనం ఎప్పటి నుంచి చెప్పుకుంటున్నామో తెలుసా అసలు ఇది దాదాపుగా ఇరవై ఇరవై వేల కోట్ల రూపాయలు ఉన్నాయి ఎప్పటి నుంచి చెప్పుకుంటూ ఇప్పుడు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలకు వచ్చాం. గత ప్రభుత్వంలో అన్ని కోట్ల రూపాయలు బాకీ ఉందని చెప్పుకుంటున్నాం, మరి ఈ ప్రభుత్వంలో బాకీ ఏం లేదా? అయితే ఏది మంచి జరిగితే అది మంచి అని, చెడు జరిగితే చెడు అని చెప్పుకోవాల్సిందే. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఖచ్చితంగా కొన్ని రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లించడం కోసం ప్రయత్నం చేశారు. అయితే ఎవరైతే ఈ డ్రామా ఆర్టిస్టులు ఉన్నారో, మా జేఏసీలకు సంబంధించినటువంటి డ్రామా ఆర్టిస్టులు, ఒక ఆయన ఈ ప్రభుత్వం చేసినటువంటి ఉపకారంతో అసలు నాకు ఈ జీవితంలో, అంటే నేను ఉద్యోగ ఉద్యోగుడిగా జీ జాయిన్ అయినప్పటి నుంచి వచ్చినట్టు ఉన్న జీవితం మొత్తం మీద అత్యంత ఆనందకరంగా ఉందని చెప్పేసి ఒక ఉద్యోగ నాయకుడు అంటాడు. ఏడి ఒక డిఏకి ఒక డిఏకి ఆయనకి జీవితంలో ఎప్పుడూ కలగని అంత ఆనందం కలిగిందంట.
ఏదో ఒక డిఏ ఇస్తే
ఇంకో నాయకుడు అంటాడు అసలు ఇంకేం లేదు, ఇంకా మొత్తం ముప్పై ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు వచ్చేసినట్లుగా ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. దేనికి ధన్యవాదాలు? దేనికి మీకు సంతోషం కలిగింది? ఏమి సాధించారని? అంటే మీరు సాధించాల్సింది కొందంట కొండంత ఉండి ఒక రాయి అదే ఊడి కింద పడింది. వీళ్ళు సాధించింది ఏం కాదు. నా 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 పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, ఏదైతే డిఏ వాళ్ళు అనౌన్స్ చేశారో అది ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఉన్నటువంటి అసంతృప్తిని వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు ఇచ్చిందే కానీ వీళ్ళెవ్వరూ సాధించింది కాదనేటటువంటి నా అభిప్రాయం. వీళ్ళు సాధించాలంటే చాలా ఉన్నాయి కదండి, చాలా పెద్ద పెద్ద అంశాలు ఉన్నాయి కదా. రెండున్నర సంవత్సరాల నుంచి బాకీ ఉన్నటువంటి పిఆర్సీ ఉంది కదా, రెండున్నర సంవత్సరాల నుంచి రావాల్సిన ఐఆర్ ఉంది కదా, వీటిని సాధించాలి కదా వీళ్ళు. గవర్నమెంట్ ఇచ్చి మేము ఇస్తున్నాం పోండి డిఏ అనగానే రేపు పొద్దునే పేపర్లో ఒక జేఏసీ ఆయన నేను సాధించానంటాడు, ఇంకో జేఏసీ ఆయన అసలు నేనే చెప్పి సాధించానంటాడు, ఇంకొక ఆయన సీఎంలో సీఎంఓలో ఉన్నటువంటి అధికారులంతా నాతోనే చర్చించి ఎంత పర్సంటేజ్ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, లేకుంటే దాన్ని మొత్తాన్ని ట్రస్టీగా నువ్వే ఉండి నువ్వే మొత్తం లెక్కపెట్టి నాయన అని చెప్పేసి నాతో మాట్లాడారని ఇంకొక ఆయన పేపర్ స్టేట్మెంట్ ఇచ్చుకుంటాడు. దీంట్లో నిజమేంది? ప్రభుత్వ పెద్దలు కూడా ఎట్లా ఉందంటే పెట్టపోరు పెట్టపోరు పెళ్లి తీర్చింది అన్నట్లుగా వాళ్ళు కూర్చొని చక్కగా సినిమా చూస్తూ ఉన్నారు.
పిల్లి తీర్చింది.
ఎందుకంటే ఇందులో జేఏసీ నాయకులు కావచ్చు, ఈ సంఘాల నాయకులు కావచ్చు, వీళ్ళలో వీళ్ళు పోటీలు పడి వీళ్ళ ఆధిపత్యం కోసం, వీళ్ళ అధికారం కోసం, ప్రభుత్వ పెద్దల దగ్గర వీళ్ళ ప్రాపకం కోసం ఉద్యోగస్తుల మొత్తాన్ని ప్ర ప్రయోజనాలు పక్కన పెట్టేసి గవర్నమెంట్ని ప్రసన్నం చేసుకునే పనిలో మాత్రమే ఆ మాటలు మాత్రమే మాట్లాడతానని వెంకటేశ్వర స్వామి మొక్కున్నట్లున్నారు వీళ్ళందరూ కూడా. ఇదే మాటలు ఎంతసేపు చూసినా మనకు రావాల్సింది కొండంత ఉండరా బాబు అని చెప్పేసి అంటుంటే వచ్చిన దానికి ధన్యవాదాలు, నా జీవితంలో నేను ఎప్పుడు పడని ఆనందం ఇప్పుడు పడ్డానని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటే మరి వీళ్ళ నాయకులు అనాలనా, మా పాలిట వినాయకులు అనాలనా, ఏమనాలన్నా మాకు అర్థం కాక నవ్వాలన్నా ఏడవాలన్నా అర్థం కాని పరిస్థితిలో విచిత్రమైన ఒక వైఖరితోటి ఉండిపోయాం మేము.
అంటే ఇప్పుడు అసలు మీరు CPS ఉద్యోగుల రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు, సుమారు మూడున్నర లక్షల మంది దాకా ఉన్నారు అని అంటున్నారు CPS. సగటున అసలు ఒక్కొక్క ఉద్యోగికి ఎంత బకాయి వరకు రావాల్సి ఉంటుంది అంటారు సుమారుగా?
సార్, ఇది రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం నుంచి ఈ బకాయిలు ఎట్లా పేర్చుకు పేర్చుకుంటా వచ్చారు. లీస్ట్ ప్రయారిటీగా ఉద్యోగస్తుల ఉపాధ్యాయులు తీసుకున్నారు గత ప్రభుత్వం. మా అన్ని పనులు అయిపోయిన తర్వాత, మా పంచడం అయిపోయిన తర్వాత, లేకుంటే మా గవర్నమెంట్ సంబంధించినటువంటి మిగతా పనులన్నీ అయిపోయిన తర్వాత జీతాలు కూడా లీస్ట్ ప్రయారిటీ, మీకు రావాల్సినటువంటి ఏవైతే ప్రయోజనాలు లీస్ట్ ప్రయారిటీ అన్నట్లుగా పేర్చుకుంటూ వచ్చి ఈ స్థితికి వాళ్ళు కారణమయ్యారు. నేను అనుకుంటున్నాను, ఒక్కొక్క వ్యక్తికి రావాల్సినటువంటి బకాయి అతనికి వచ్చేటటువంటి బేసిక్ అంటే శాలరీ అందరికి ఒకే రకంగా ఉండదు, స్థాయిని బట్టి పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది.
ఉండదు కదా. అవును,
కాబట్టి స్వీపర్ దగ్గర నుంచి గ్రూప్ వన్ ఆఫీసర్ వరకు మా లెక్కల ప్రకారంగా లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల దాకా ప్రతి ఉద్యోగికి ఈ స్థాయిని బట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి.
బకాయి.
అవే కాదు, ఈఎల్స్ అని చెప్పేసి సరెండర్ లీవ్స్ అని మాకు ఇచ్చి వచ్చినటువంటి సరెండర్ లీవ్స్ని మేము వాడుకోకుండా కష్టపడి పనిచేస్తూ ఓవర్ టైం డ్యూటీ చేస్తూ ఇచ్చేటటువంటివి. అలాగే టీఏ, టీ అంటే ట్రావెలింగ్ అలవెన్స్. మేము జేబులో డబ్బులు పెట్టుకొని ఎక్కడన్నా ప్రదేశాలు డ్యూటీ చేసి వచ్చినప్పుడు అయ్యా మీరు ముందు పెట్టుకోండి తర్వాత మేము డబ్బులు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అన్నప్పుడు మేము పెట్టుకుంటాం. అదేమి ఒత్తిడి చేసి అప్పటికప్పుడు మాకు ఇస్తేనే మేము పోతామని చెప్పే అవకాశం లేదు అనే మా పోలీస్ సోదరులు కానీ వాళ్ళు చేసేటటువంటి పని.
అవును
అలాగే అనేకమైనటువంటి ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగస్తులు, సరే ఉద్యోగంలో ఉన్నటువంటి వాడు ప్రతి నెల జీతం తీసుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు, వాడికి ఎంతో కొంత మెరుగ్గానే ఉంటుంది. రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగస్తుల పరిస్థితి మరి ఎలా ఉందంటే, ఈ రిటైర్డ్ అయిన బెనిఫిట్స్ రాక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా రాక పిల్లల పెళ్ళిళ్ళు వాయిదాలు వేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. పెళ్ళిళ్ళు చెడిపోయినాయి.
అవును, చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
మీరు చెప్పిన మీరు చెప్పినటువంటి డేట్కి పెళ్లి చేయలేకపోతున్నారు కాబట్టి ఈ సంబంధాన్ని మేము వద్దనుకుంటామని చెప్పేసి వెళ్ళిపోతే అవమానంతో చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును
అలాగే పెళ్ళిళ్ళు ఆపుకున్న వాళ్ళు ఉన్నారు. ఇళ్ళు కట్టుకుంటూ కట్టుకుంటూ స్లాబ్లు ఆపేసిన వాళ్ళు ఉన్నారు. అదే విధమైన మొండి గోడలు ఇంట్లో ఇళ్లలో ఉండేవాళ్ళు ఉన్నారు. జబ్బులు పడితే చూయించుకోవడానికి డబ్బులు లేక మరి ఏవో నాటు వైద్యాలు లేకపోతే చూయించుకొని కొంతమంది ప్రాణాల మీద తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ప్రాణం కాలం సాగదీస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్తారు? ఒక ఉద్యోగి చనిపోతే ఆ ఉద్యోగి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కూడా ఆగిపోయినాయి అంటే, అసలే ఉద్యోగి చనిపోయి బాధల్లో ఉన్నటువంటి ఆ కుటుంబము రావాల్సినటువంటి బెనిఫిట్స్ రాక ఆగిపోతే ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి అండి.
అవును
మరి ఈ మధ్యనే హైకోర్టు, మన చెన్నై high court, Tamil Nadu high court కూడా ఒక ప్రశ్న అడిగింది. మీరు ఉద్యోగుల జీతం, మన హైకోర్టు కూడా ఒక ప్రశ్న అడిగింది, మీరు ఉద్యోగుల జీతాలకు లేవు అంటున్నారు, ఉచితాలు బ్రహ్మాండంగా పంచుతున్నారంటే మేమేమి పేదవాళ్ళకి ఇవ్వడానికి వ్యతిరేకం కాదు.
అవును హైకోర్టు
అది పోయిన ఈ ప్రభుత్వాన్ని తీసి పక్కన పెడితే పోయిన ప్రభుత్వం ఆ ప్రచారం కూడా చేసింది. పేదవాళ్ళకి మేము ఇస్తున్నటువంటి పథకాలు ఆపేసి వీళ్ళకు జీతాలు జీతాలు కాదు, వీళ్ళకు రావాల్సినటువంటివి బ బకాయిలో లేకుంటే ఇంకోటో వీళ్ళ సౌకర్యాలు కల్పించమని చెప్పేసి అడుగుతున్నారు, గొంతెమ్మ కోరికలు కోరుతున్నారని చెప్పేసి ఆ ప్రచారం కూడా చేశారు.
జీతాలు ఇవ్వాలంట.
మేమేమంటామంటే మీరు పంచుకుంటారా లేకుంటే ఏం చేస్తారా అనేటువంటిది that's none of my business. అలాగే మా ఉద్యోగస్తులు ఎవరికి కూడా అవసరం లేదు. మేము అడిగేటటువంటి రాజ్యాంగబద్ధంగా మీరు ఇచ్చిన జీవోలో అదే కదా, మీరు ఇచ్చినటువంటి జీవోలో అదే కదా మేము అడుగుతున్నాము. న్యాయ ప్రకారంగా రావాల్సిందే కదా, ధర్మ ప్రకారంగా మాకు రావాల్సిందే కదా. మేమేమైనా ఎక్స్ట్రా అడుగుతున్నామా? మేము చేయనటువంటి పనికి ఏమైనా అడుగుతున్నామా? మరి మాకు రావాల్సినటువంటి వాటిని మాకు ఇవ్వడానికి ఇన్ని పిల్లి మొక్కలు వేయాల్సినటువంటి అవసరం ఏముంది? అయితే నేను నేను చెప్పినట్లుగా ఇది ప్రభుత్వాల తప్పుతో పాటుగా తొంభై శాతం మా జేఏసీ నాయకులు అలాగే సంఘాల తప్పులు అయితే ఖచ్చితంగా కనబడతా ఉన్నాయి. రుణమాఫీ అని నేను ఎందుకన్నానంటే, ఇదే బకాయిల మాఫీ అని ఎందుకన్నానంటే, ఎప్పుడు బకాయిలు మాఫీ చేస్తారు? ఉదాహరణకి ఈ రాష్ట్ర ఈ దేశంలో ఉన్న చాలామంది బడా బడా రాజకీయ నాయకులు మొత్తానికి రుణమాఫీలు జరిగినాయి. కో బ్యాంకుల్లో బ్యాంకుల్లో వాళ్ళు వేల కోట్ల రూపాయలు తీసుకుంటారు ప్రజాధనమే తీసుకొని, ఆ ఒక పెట్టుబడి పెట్టామని చెప్పేసి చెప్పి అక్కడ లాస్ వచ్చింది మేము కట్టలేకపోతున్నామని చెప్పి ఆ బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళు రుణమాఫీ తీసుకుంటారు.
అవును,
నేనేమంటానంటే ఇదే వ్యక్తికి ఉన్నటువంటి మిగతా ఏవి కూడా మిగతా ఆస్తులు ఏవి కూడా దీంతో ఎఫెక్ట్ అవ్వవు. మీరు ఏ అనే కంపెనీ పెట్టడం కోసం రుణము తీసుకున్నారు, ఆ ఏ అనే కంపెనీ దివాళా తీయించారు, ఆ ఏ అనే కంపెనీ మీదనే మీ రుణాన్ని రికవరీ చేయాలి. మీకు బి దగ్గర నుంచి జెడ్ వరకు ఇంకొక ఇరవై ఐదు కంపెనీలు ఉన్నాయి, అవన్నీ కూడా మంచిగా లాభాలు నడుస్తున్నాయి, కోటాను కోట్ల రూపాయలు, వేల లక్షల కోట్ల రూపాయలు మీ దగ్గర ఉన్నాయి, వాటి జోలికి వెళ్ళరు.
వాడి జోలి
ఇది దేని దౌర్భాగ్యం అండి. ఉదాహరణకి నేను నేను ఎస్బీఐలో ఒక హౌసింగ్ లోన్ తీసుకుంటే నేను కట్టలేకపోతే నాకున్న పొలాన్ని మీరు జప్తు చేస్తారు కదా, నా దగ్గర ఉన్న బలాన్ని బంగారాన్ని అయినా అమ్మాలి కదా, నా దగ్గర ఉన్న ఇంకొక స్థలాన్ని అయినా అమ్మి మీకు కట్టాలి కదా, మరి ఇదేంటిది, ఈ రూల్ ఏంటి, ఎట్లాగా మాఫీ చేస్తారు మీరు?
చేస్తారు డిఫాల్టర్.
అట్లాగే మీరు వాళ్ళు కట్టలేకపోయారు కాబట్టి ప్రభుత్వాలు రుణమాఫీ చేసినాయి, మాకు కూడా కట్టలేమని చెప్పేసి రుణ ప్రభుత్వాలు బకాయిలు మాఫీ చేస్తే మేము ఏం చేయాలనేటటువంటిది ఆ బాధ ఖచ్చితంగా ఈ ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు అయితే ఉంది. నేను ఒకటే చెప్తున్నా, జేఏసీ నాయకులు కావచ్చు, ఉద్యోగ సంఘాల నాయకులు కావచ్చు, మీరు ఏమి సాధించకపోయినా పర్వాలేదులే, కానీ గత పదిహేను సంవత్సరాలుగా మీరు చేస్తున్నటువంటి ఈ విధ్వంసం ఏదైతే ఉందో, మాకు రావలసినటువంటి హక్కు, న్యాయపరమైన హక్కుల మీద మీరు చేస్తున్నటువంటి విధ్వంసం ఏదైతే ఉందో, మీ రాజకీయ భవిష్యత్తు కోసం మీరు మీరు పునాదులుగా మా జీవితాలను ఎట్లయితే వాడుకుంటారో అది ఆపకపోతే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక పాయింట్ దగ్గర విప్లవం అనేటటువంటిది రాకమానదు, అవేర్నెస్ అనేటటువంటిది ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు రాకమానదు, మీ ఆటలు ఇక చెల్లవని చెప్పేసి చెప్తా ఉన్నాం. జేఏసీ నాయకులారా కబడ్దార్. ఒక ఒక రాజకీయ పార్టీ వస్తే నేనున్నానని ముందుకు వచ్చేవాడు ఒకడు, ఇంకొక రాజకీయ పార్టీ వస్తే మావాడు మా కులం అని చెప్పేసి వచ్చేవాడు ఒకడు. మీరందరూ కూడా ఈ బఫున్ పనులు మానేసి అవసరమైతే మీ ఉద్యోగాలు మీరు చేసుకుంటూ బ్రహ్మాండంగా ఉండండి. ఎవడో పోరాటం చేసేవాడు, న్యాయం చేసేవాడు ఎవడో వస్తాడు, అంతేగాని మీరు వాళ్ళని రానివ్వరు, మీరు చేయరు. ఈ విధంగా మా జీవితాలతో చెలగాటం ఆడితే మాత్రం ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతామని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే మూడు లక్షల యాభై వేల మంది CPS ఉద్యోగస్తులు ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో. మూడు లక్షల యాభై వేల మంది. ఎక్కడ ఏ ప్రభుత్వ ఉద్యోగి కానీ, ఉపాధ్యాయుడికి కానీ, లేకుంటే పెన్షనర్ కానీ దెబ్బ తగిలిందంటే అందులో మెజారిటీ పార్ట్ మాకే తగులుతుంది. మేము అసలే దరిద్రులమి. రిటైర్డ్ అయిన తర్వాత కూడా రెండు రెండు వేలు మూడు వేల రూపాయలు పెన్షన్ తీసుకొని బ్రతికేటువంటి వాళ్ళమి.
పెన్షన్.
అంటే ఉద్యోగంలో ఉండగా ఈ విధ్వంసం, ఉద్యోగం విరమణ చెందిన తర్వాత ఆ విధ్వంసం, ఇక మేము విధ్వంసాలకు గురవడమే తప్ప ఏ విధమైనటువంటి బతుకు భద్రత భద్రతతోటి బతికేటువంటి అవకాశం అయితే మాకైతే కనిపించట్లా. కాబట్టి మేము ఇంత గట్టిగా అడగటానికి కూడా కారణం అదే. మాకెటు అరవై రెండు సంవత్సరాల తర్వాత భవిష్యత్తు లేదు, జీవితం లేదు. మాది కన్నీళ్ళ బతుకు, కడగల బతుకు అని మాకు తెలుసు. దానికి వ్యతిరేకంగానే పోరాటం చేసుకుంటున్నాం. దాంతో పాటుగా ఉన్నటువంటి ఈ సర్వీస్లో ఉన్న కాలానికి కూడా మీరు విధ్వంసం సృష్టిస్తే, దానికి కూడా తూట్లు పొడిస్తే, మాకు రావాల్సిన వాటిని కూడా రాకుండా చేస్తే మేము ఎలా రియాక్ట్ కావాలి? ఇలా కాకుండా. కాబట్టి ఇది చ ఇది కేవలం హెచ్చరిక మాత్రమే. ఖచ్చితంగా తగిన విధంగా స్పందిస్తాం. ఈ జేఏసీ నాయకులు ప్రభుత్వానికి ఎంత ఎంత దగ్గరగానే ఉండనివ్వండి. ముఖ్యమంత్రులు ఎవరు భుజం మీద చేతులు వేసుకుని వీడు మావాడని చెప్పేసి, మా కులం వాడని, మా మతం వాడు, మా ప్రాంతం వాడని చెప్పేసి అన్నా, నాకు చాలా దగ్గర వాడని అన్నా, ఎమ్మెల్సీ పదవులు ఇచ్చినా ఖచ్చితంగా ఖచ్చితంగా మీ వ్యవహారం తేల్చే వరకు మాత్రం నేను మేము నిద్రపోయే పరిస్థితి ఉండదు. మాకు అన్యాయం జరిగిందా కబడ్దార్ అనే మాట మాత్రం మేము ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం.
ఇదండి బకాయిల విషయంలో బాజీ గారి స్పందన. అంటే ఏదో ఒక రోజు ఈ జేఏసీ నాయకులే గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి వారికే వారు స్వచ్ఛందంగా పర్వాలేదు మా బకాయిలన్నీ కూడా రద్దు చేయండి అని వీళ్ళే చెప్పే పరిస్థితి. అంటే ఈరోజు జేఏసీ నాయకుల్ని లేదా ఈ ఉద్యోగ సంఘాల నాయకుల్ని నమ్మే పరిస్థితి లేదు, వారి మీద విశ్వాసం కోల్పోయారు ఉద్యోగులు అని చెప్తున్నారు. ఒకవేళ కనుక అటువంటి పరిస్థితి వస్తే ఖచ్చితంగా ఉద్యమం చేపడతామని వారు హెచ్చరిస్తున్నారు. ఓకే అండి, thank you.
నమస్కారం సార్.